Welcome to IBTV.
కుమ్రం భీం జిల్లాలో ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ఆధ్వర్యంలో ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి కుష్పా గుప్తా గారికి జీవో 49 రద్దు కోసం ఒత్తిడి తీసుకురాబడింది. ఈ జీవో వలన ఆదివాసీలు తమ భూభాగాన్ని కోల్పోతున్నట్లు ఆరోపణలున్నాయి. గ్రామ సభలు నిర్వహించకుండా తీసుకోబడిన నిర్ణయాలు ఆదివాసీలకు తీవ్ర సమస్యలు సృష్టిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రతి గ్రామంలో ఈ జీవో రద్దు కోసం తీర్మానాలు ఆమోదించాయి. ఆదివాసీ గిరిజన సంఘాలు ఈ ఉత్తర్వులపై నిరసన వ్యక్తం చేస్తున్నాయి.
49 జీవోను రద్దు చేయాలి. జై ఆదివాసీ. జై ఆదివాసీ. ఆదివాసుల ఐక్యత. వర్ధిల్లాలి. ఆదివాసుల ఐక్యత. వర్ధిల్లాలి.
49 జీవోను రద్దయ్యేంత వరకు 49 జీవోను రద్దయ్యేంత వరకు
పోరాడదాం, పోరాడదాం. పోరాడదాం, పోరాడదాం.
ఆదివాసుల ఐక్యత. వర్ధిల్లాలి. ఆదివాసుల ఐక్యత.
వర్ధిల్లాలి. ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ మరియు 20 ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో 49 జీవోను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు ఐటీడీఏ పీఓ గారికి మెమోరాండాన్ని సమర్పించడం జరిగింది. 6 నుండి 13 వరకు కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా అందరూ కూడా ఆదివాసీలు ఆదివాసీ గూడాల్లో గ్రామ సభ తీర్మానాలు చేస్తూ 49 జీవోను రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ తీర్మానాలు చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా అన్ని ఆదివాసీ సంఘాలు కూడా ఎంఆర్ఓ కార్యాలయాలు, అదేవిధంగా ఎఫ్ఆర్ఓ కార్యాలయాలకు మెమోరాండాలు సమర్పించడం జరుగుతున్నది. ఇక్కడ ఆదిలాబాద్ జిల్లా కమిటీ మరియు రాష్ట్ర కమిటీ, మిగతా అనుబంధ సంఘాలు, అదేవిధంగా ప్రజా సంఘాలు కలిసి గౌరవ పీఓ గారికి 49 జీవోను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ వినతి పత్రం సమర్పించడం జరిగింది. అదేవిధంగా 21 తారీఖున ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు ఆదివాసీ సంఘాలు పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా 28 తారీఖున కొమరంభీము జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు మహాధర్నాను చేపట్టాలని చెప్పేసి కూడా నిర్ణయించడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి జీవో నంబర్ 49ను వెంటనే రద్దు చేసి ఆదివాసీలను కాపాడాలని చెప్పేసి మేము ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీల తరఫున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మేము డిమాండ్ చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే 49 జీవో వల్ల ఇప్పటికే 339 గ్రామాలకు ఇవాళ నోటీసులు జారీ చేయడం జరుగుతున్నది. కాబట్టి మొన్ననే జూపల్లి కృష్ణారావు కూడా ఇక్కడికి ఉట్నూరు పర్యటనకు వచ్చి జీవో వచ్చింది కానీ ఆర్డినెన్స్ రాలేదని చెప్పేసి ఇవాళ ఆదివాసీలను ఇవాళ అయోమయానికి గురి చేయడం అనేది జరుగుతున్నది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే వెంటనే స్పందించి తక్షణమే జీవో నంబర్ 49 రద్దు చేయాలి. రద్దయ్యే వరకు కూడా మేము రాజీలేని పోరాటాలు అందరం కూడా ఇవాళ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతాం. భవిష్యత్తులో జరగబోయే పరిణామాలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే బాధ్యత వహించాలని చెప్పేసి కూడా ఇవాళ మేము ఈరోజు ఆదివాసీ సంఘాల తరఫున హెచ్చరిస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం.
జై ఆదివాసీ! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత!